సిద్ధం బస్సు యాత్రలో భాగంగా రేపు గుంటూరు రాకపోతున్న జగన్మోహన్ రెడ్డి గుంటూరుకి ఏమి అభివృద్ధి చేశామని చెప్పబోతున్నారు అనుకోవచ్చు అంటారు?
చేపల మార్కెట్ ఉన్నదాన్ని తీసేసి కొత్త మార్కెట్లు పెట్టదలుచుకున్నాం. ఆ తర్వాత నిరుద్యోగ యువతలకి మనం ఆల్రెడీ ఇచ్చేసాం కదా, మేమైతే ఇచ్చేసాం ఆల్రెడీ 5,000 రూపాయలు ఉద్యోగాలు ఇచ్చేసాం. ఇంకా తర్వాత గుంటూరులో పెద్ద ఫ్యాక్టరీలు ఏం లేవు, ఫ్యాక్టరీలు పెట్టాలని అవసరం కూడా లేదు. ఒకసారి అయితేనేమో మన గాంధీ పార్క్ని అమ్మాలని చూసాము, కేవీపీ నాయుడు మార్కెట్ని కూడా అమ్మాలని చూసాము. ఎక్కడైతే గవర్నమెంట్ ప్లేసులు ఉన్నాయో అన్నీ అమ్మేసి వాటిని మనం ఎట్లా మన కబ్జాల్లోకి తీసుకోవాలని చూసాము. ఆ తర్వాత ఇది థియేటర్, ఆ థియేటర్ అంతకుముందే బయలిందిలే, అది మిగిలినవి ఉండే కొన్ని కాంప్లెక్స్లు అవి, వాటిని ఎట్లా అద్దె పెంచాలా లేకపోతే వాటిని ఎట్లా తాకట్టు పెట్టాలని చూస్తున్నాము. ఇంకా పోతే కొన్ని కొన్ని ఉండే కొన్ని రోడ్లలో మనం మెయిన్ రోడ్లో ఎక్కడన్నా చూడాలి, గుంటూరులో మాత్రం చూడవచ్చు మీరు. ఇప్పుడు మెయిన్ రోడ్డు 4-వే రోడ్లో ఎవడన్నా స్పీడ్ బ్రేకర్లు వేస్తారండి? వేయరు. ఏమైనా సబ్ రోడ్లో నుంచి వచ్చే వాళ్ళకి ఆగి చూసుకొని పొమ్మనే సిస్టమ్ ఉంటుంది. కానీ 4-వే రోడ్డు వేసిన తర్వాత మనం గుంటూరులో మనం స్పీడ్ బ్రేకర్లు వేసాము, వెల్ అండ్ గుడ్. ఎందుకంటే మెయిన్ రోడ్డు మీద పోయేవాడు నిదానంగా పోవాలా, సబ్ రోడ్డు నుంచి వచ్చేవాళ్ళు స్ట్రైట్గా పోవాలా.
అంటే ఇక్కడ అసలు చేసిన అభివృద్ధి ఏం చెప్తారని భావించవచ్చు అంటే మీరు అమ్మాలనుకునే చెప్తారండి.
ఇదే కదా అభివృద్ధి అంటే. ఏదైనా అమ్మంది ఎట్టొస్తుంది? ఇప్పుడు నాకు ఏదైనా ఇల్లు కావాలి, లేదా నా పొలం ఉంది, ఏదైనా కొనుక్కోవాలనుకో, నా దగ్గర డబ్బులు లేకపోతే ఏం చేయాలి? అప్పు అన్న తెచ్చుకోవాలి, అప్పు తీరలేకపోతే పొలం అమ్ముకోవాలా. ఇదే కదా. గుంటూరు సగం తాకట్టు పెట్టేశాం ఆల్రెడీ. కొన్ని ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఏదో లీజుకి ఇచ్చినవి కూడా తీసుకున్నాం. చుట్టుపక్కల ఈ కార్ల వాళ్ళకి, షెడ్ల వాళ్ళకి అందరికి ఇచ్చేసాం. ఇంకేమి ఇవ్వాలి మీకు?
అంటే అభివృద్ధి అంటే తాకట్టు పెడితేనే అభివృద్ధి అవుతుందా, లేదంటే అంటే సంపాదన సృష్టించడం అనేది చేత కాదంటారా మీకు?
ఏందా సంపాదన సృష్టించేది? మమ్మల్ని ఎందుకు అడుగుతారు సంపాదన సృష్టించాలని? మీ సంపాదన మీరు చేసుకోండి. ఎవడున్నాడు వాళ్ళ అభివృద్ధి వాళ్ళు చేసుకోండి. నేను చేసుకున్నా కదా. ఒక అంతకుముందు 1,00,000 కోట్లు ఉండేవి, ఇప్పుడు 4 లక్షల కోట్లు పెరిగింది. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఒక 20,000 ఇస్తామో, లేకపోతే 5,000 ఇస్తామో, 10,000 ఇస్తామో, ఇయ్యము ఇస్తామో ఇయ్యమో జనం ఏదో చూసుకుంటూ ఉంటారు. వాళ్ళతోటి మనకేం పని?
అంటే ప్రజలతో పని లేకుండానే పరిపాలన సాగించాలని చూస్తున్నాడు అనుకోవచ్చు అంటారా జగన్మోహన్ రెడ్డి?
ఇప్పుడు third world war, second world war, third world వార్కి సిద్ధమైంది. ఇప్పుడు ఏంటంటే దానికి డబ్బులు కావాలి మాకు. ఇప్పుడు ఏంటంటే నాకు మామూలుగా అయితే రాజుల రాజ్యం అయి ఉండుంటే ఈ పాటికి శత్రువుల్ని చంపటం ఇవన్నీ జరిగాయి. అట్టా సృష్టించాలనుకున్నాం మేము.
అంటే ఇప్పుడు ఏమైనా తక్కువ చేస్తున్నారా? మరి నిన్నగాక మొన్న చూస్తే కనుక పిడుగురాళ్ళలో కానీ ఈ చుట్టుపక్కల కానీ తెలుగుదేశం ప్రచార రథాల మీద దాడులు, తెలుగుదేశంలో ఎవరైతే వాలంటీర్లు ప్రచారంలో పాల్గొంటున్నారో దాని గురించి అడిగినందుకు వాళ్ళ మీద దాడులు. నిన్న చూస్తే కనుక ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి వాళ్ళ కుమారుడి దగ్గరుండి మరీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు. అంటే ఇంతకంటే ఏం చేయాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? మరి
బాగా చెప్పాను కదా, మేము ఒక నియంత, నేను ఒక రాజునయ్యాను, 150 సీట్లు తీసుకొని నేను రాజునే. నేను రాజునైనప్పుడు రాజకీయం రాజరికంలాగా నడుస్తుంది కానీ ప్రజాస్వామ్యాన్ని నాకు మైండ్లోకి లేదు. అర్థమైందా? నేనేం చేయదలుచుకుంటే అది చేయటమే. పోయేలోపు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పోవటానికి నాకు ఇష్టం. నేను పోతానని సంగతి నాకు తెలుసు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నాకు ఉంది. నేనేం చేద్దాం? ఈ ఎట్లాంటి రాళ్ళు బోళ్ళు చేసామనుకో, ఇప్పుడు why not 175 అన్నాం కదా, 175లో పక్క వాళ్ళకి 160 వచ్చినాయి అనుకో, నాకు 15 అన్న వస్తాయిగా. నేను జైలు పోకుండా ఆపుకోవటానికి నేను ఎన్నో చేస్తుంటాను. ఇప్పుడు సిద్ధం సంసిద్ధం సర్దుకున్నాం, ఆల్రెడీ టికెట్లు బుక్ చేసుకున్నాం. మా రోజా కనపట్టలేదు మాకు.
రోజా కనపడకపోవడం ఏంది? ఎన్నిక ప్రచారాలను దూసుకుపోతుందంటూ బ్రేకింగ్ న్యూస్లు వస్తుంటే ఓ పక్కన
నాకైతే ఎక్కడ కనపడలేదయ్యా, ఏ న్యూస్ ఛానల్లోనూ కనపడలేదు, ఎక్కడ స్టేట్మెంట్ ఇచ్చిన అవతారం నాకు కనపడలేదు. పోతేనేమో నిన్న మా పొన్నూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, సారీ మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుతం ఎమ్మెల్యే కిల్లారు రోసి గారు, నాకు వద్దురా బాబు నేను చేయను పోటీ అంటున్నాడు.
కిలారి రోశయ్య గారు
అరే నువ్వు చేయకపోతే ఎట్టగా, నువ్వు 5,000 కోట్లు దోసుకున్నావు కదా, నువ్వు ఎందుకు చేయవని చెప్పేసి మేము ప్రెస్ చేస్తున్నాం. అయినా వాడు రానంటున్నాడు. ఏం చేద్దాం మరి?
అంటే 175కు 175 మంది అభ్యర్థులను ప్రకటించారు. 25 ఎంపీ సీట్లు ప్రకటించిన తర్వాత కూడా ఈ అభ్యర్థులు ఎందుకని వెనకడుగేస్తున్నారు అనుకోవచ్చు అంటారు మరి?
అబ్బా మేము దోసుకున్నా అవన్నీ ఖర్చు పెడితే మళ్ళీ నెక్స్ట్ జగన్ క్రేజీ వచ్చిందాకా మా క్రేజ్ అయితే పోయింది. మా క్రేజ్ వచ్చిందాకా దాచుకోవాలి, పార్టీని బలోపేతం చేయడానికి అవి వాడుకోవాలా. ఇవన్నీ ఇప్పుడే ఖర్చు పెట్టామనుకో ఏమవుతుంది మనకి?
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక నిన్న పిడుగురాళ్ల సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కోటప్పకొండ తిరణాలు ముందుగానే వచ్చినట్టు అనిపించింది, ఇంత జనసందోహాన్ని చూస్తే అంటున్నారు కదా. కోటప్పకొండ తిరణాలు అయిపోయినాయి అంటారా, లేదంటే ఇంకా రావాల్సి ఉన్నాయి అంటారా?
కోటప్పకొండ తిరణాలు ఎప్పుడూ అయిపోయినాయి. ఈయన తిరణాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈయన సిద్ధం ఏంటంటే గల్లీలో మొన్న ఈ మధ్య పెద్ద పెద్ద స్టేజీలు కడితే జనం కనపట్ల. కనపడకపోతే మనం ఏమో గ్రీన్ మ్యాట్ వేసి దాంతో గ్రాఫిక్లు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకపోతే గల్లీలో పెట్టామనుకో ఉండ 10 మంది అయినా కనపడతారు కదా మాకు.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక నిన్న పోసాని కృష్ణమురళి మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. ఏమని అంటున్నారంటే ఆయన అవినీతి చేసినాడు నా కులపోడైతే, అంటే కమ్మవాడైతే కనుక నేను సపోర్ట్ చేయాలా అంటున్నారు. అంటే ముఖ్యంగా ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి అలాగే రామోజీరావు గారి గురించి అయితే చేస్తున్న వ్యాఖ్యలు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు గారు అవినీతి పరుడు అంటారా? ఈయన కమ్మవాళ్ళు అనే ట్యాగ్ లైన్ పెట్టుకొని ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చు అంటారు పోసాని?
ఈయన కొడుక్కి కనీసం పెరుగన్నం డబ్బాలో పెట్టుకొని వచ్చి, ఇది జేకేసీ కాలేజీలో చదువుకున్నాడు కదా, ఈడు పక్కడు టిఫిన్ బాక్సుల్లో నుంచి అన్నం తిని పెరిగిన అనకూడదులే, పెరిగిన నా బిడ్డ ఈడు మాట్లాడతాడు అంటే, ఇవాళ ఏదో ఆడి దగ్గర పుస్తకం మినిమం ఒక పుస్తకం లేదు, ఒక్క నోట్ బుక్ తీసుకొని ఏదో రాసుకుంటా పబ్లిసిటీ కోసం. ఈయన సంగతి మాకు తెలియందా? ఏదో ఒకటి రెండు సినిమాలకి స్క్రిప్ట్లు రాసి ఏదో పెద్దాడైనా అనుకుంటున్నాడు. ఇప్పుడు కాకపోతే అవ్వచ్చు, ఏ పార్టీ అభిమానం ఉంటే ఉండొచ్చు, తప్పులేదు. అది ఏ కులపోడైనా ఏదైనా ఆ పార్టీ అభిమానం. కానీ గుడ్డగాల్సి నెత్తినేయటం అంటే పోసాని మురళీకృష్ణ గారికి ఈ కడ్రాయరు సినిమా కనపడిద్దేమో అని అనిపిస్తుంది నాకు.
అంటే ఇక్కడ పదే పదే ఒక కులాన్నే టార్గెట్ చేయడం, ఆ కులం గురించి మాట్లాడటానికి అదే కులాలను వాళ్ళని వాడటం, ఈ వైసీపీ నాయకుల మనస్తత్వాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
కుల రాజకీయం అనేది నేనైతే ఒప్పుకోనబ్బా. కుల రాజకీయం ఎట్టుంటుందంటే, ఇప్పుడు మావాడు మా మీద దుమ్మెత్తిపోతాం, గుడ్డగాల్సి నెత్తినేయటం ఇది కరెక్ట్ కాదు. కానీ ఆయన తెలుసుకునే రోజు వస్తుంది. ఆయన తెలుసుకునే రోజు వచ్చిన రోజు ఆయనకి ఖచ్చితంగా పిడుగు దిగుద్ది పైనుంచి, ఇక్కడి నుంచి కాదు. ఆయన పోయే ఏ చెట్టు కింద కూర్చుంటాడు, ఆ దేవుడు కూడా చూస్తున్నాడు. దేవుడు ఒక్కసారి ఏంటంటే ఒక్కసారి ఐశ్వర్యం కూడా ఇస్తాడు. ఐశ్వర్యాన్ని ఆసరా చేసుకొని ఏమి లేనివాడిని కూడా పైకెత్తాడు. కానీ నాకు వచ్చింది కదా అని చెప్పేసి ఎర్రబీగితే గంట కూడా ఉండదు. మా తాతది 100 ఎకరాల పొలం, నాకు వచ్చింది 2.5. మరేంది మా తాత చేసిన అన్యాయం ఏంటి, నేను చేసిన న్యాయం ఏంటి, మాకేం వచ్చింది? అదే ఐశ్వర్యం అనేది ఒక గంటలో వస్తుంది, గంటలో పోతుంది. వరద వచ్చిందనుకో కొట్టుకుపోతాం, ఏముండదు. అలాంటిది ఒక పరపతి ఉండాలి. ఈ పూటకైనా ఊళ్ళోకి వెళ్తే నేను అని చెప్పుకునే ఒక ఇది ఉండాలి. అలాంటి వాడే చంద్రబాబు నాయుడు గారు. దానికి నేను hands off to Chandrababu Naidu గారు.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు మరి గుంటూరు రాబోతున్న జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి స్వాగతం లభించబోతుంది అనుకోవచ్చు అంటారు?
ఏమో ఆయన ఏం ప్లాన్ చేస్తాడో, మొన్నేమో చెప్పులు ప్లాన్ చేశాడు, రేపేమో ఇంకేమన్నా.
అంటే నిన్న మా కొంతమంది దుండగులు వెళ్ళి కారు అద్దాలు కూడా పగలగొట్టిన సందర్భం చూసాం కదా. మరి
అయ్యయ్యయ్యో, ఇదే కొత్త ప్లాన్ అబ్బా. ఇప్పుడు రోజుకో ప్లాన్ చేయాలి, సింపతి రావాలంటే రోజుకో ప్లాన్ చేయాలి మనం, రోజుకో గేసి వేయాలి, రోజుకో రంగు పూసుకోవాలి, రోజుకొక సినిమా వేయాలి. నేను మొన్న మొన్న ఏదో చెప్పాను కదా, మా మీద మేము రాళ్ళు వేపించుకుంటాం మమ్మల్ని. ఈసారి ఏం బాంబులు ఏమైనా పేలుతాయేమో నాకేం డౌట్గా ఉంది.
అంటే గుంటూరులో ఘన స్వాగతం పలికే అవకాశం ఉందంటారు అయితే?
అప్పుడు ఘన స్వాగతం పలుకుతారు, కానీ తాడు బాంబుల ప్లేస్లో ఇంకో బాంబులు ఏమైనా పెట్టుకొని సింపతి కోసం ఏమైనా చేస్తారని భయంగా ఉందబ్బా.